మైలారంలో కాంగ్రెస్ నాయకుల పాదయాత్ర. గన్నేరువరం మండలంలోని మైలారం గ్రామంలో జై బాపు జై భీం జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ నాయకులు పెద్ద సంఖ్యలో పాదయాత్ర నిర్వహించారు. ఇంటింటికి తిరిగి రాజ్యాంగం కల్పించిన హక్కులను, విధులను ప్రచారం చేసి రాజ్యాంగాన్ని రక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్కరిదని గుర్తుచేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి, కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు కొమ్మెర రవీందర్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు బండి రాములు, మాజీ సర్పంచ్ దుడ్డు రేణుక మల్లేశం, బ్లాక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు Maisampalli Tirupati, market committee director Vodnala Narasaiah, director Puram Shetti Balaiah, Varala Mallesham, Johnny Laxman, Sambayyapalli గ్రామ శాఖ అధ్యక్షులు గడ్డం మహిపాల్ రెడ్డి, మాజీ సర్పంచ్ చింతలపల్లి నరసింహారెడ్డి, రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.